హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు వచ్చేసి వ్లాగ్ సండే రోజుది. ఏంటక్క మధ్యలో ఏమీ పెట్టలేదు, మళ్ళీ సండే రోజు పెట్టావు అనుకుంటున్నారా? మధ్యలో అయితే ఎక్కువ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా వర్క్ చాలా ఉంది కదా, ఆ బిజీలో పడి వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు. ఎందుకంటే వీడియోస్ షూట్ షూట్ చేస్తూ ఉంటే వర్క్ అనేది ఆగిపోతుంది అనమాట, లేట్ అయిపోతుంది. కస్టమర్స్కి అనుకున్న టైంకి అయితే ఇవ్వాలి కదా, అందుకనే కొంచెం డిలే అయిపోయిందనమాట. అండ్ ఇది వచ్చేసి సండే రోజు, సండే ఆఫ్టర్నూన్ నేనైతే షాప్కి అయితే వెళ్ళాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని టైం వచ్చేసప్పటికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఆ టైంకి అయితే షాప్కి వెళ్ళాను. ఈ మూడు బ్లౌజులు అయితే ఈరోజు కుట్టేసి వెళ్ళాలి అని చెప్పేసి వచ్చానమాట. అండ్ ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఎవరు రాకపోతే కొంచెం తొందరనే అయిపోతాయి, లేదు అంటే కొంచెం టైం పట్టిద్ది. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూసేసేయండి. సండే స్పెషల్ వీడియో అనమాట. అండ్ అలాగే ఇంకా నిన్న లాస్ట్ అంటే నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది అయితే కామెంట్స్ చేశారు. నిజంగా చాలా thanks అండి. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తాను, ఏంటంటే మనం అన్ని పనులు చేసుకోవాలండి. మనకంటూ ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటంటే మనం ఎంత పరిగెత్తుకుంటూ చేస్తే అంత మన పిల్లలకి ఫ్యూచర్ ఉంటుందని నా ఉద్దేశము. అండ్ మీ ఉద్దేశం ఏంటనేది కమెంట్ చేయండి. నాకైతే అలా అనిపిస్తుంది, మనం ఎంత కష్టపడినా కూడా మనకి మనీ అనేది కనిపించట్లేదు అంటే దానికి తగ్గట్టు రేట్లు అయితే చాలా పెరిగాయి, ప్రతి దానికి పెరిగాయండి. అందుకని మనం ఇంకా మంచిగా ఉన్నప్పుడే కష్టపడాలి అని నా ఫీలింగ్. అలాగే మన వీడియోస్ చూసే వాళ్ళు కూడా మన వీడియోస్ చూసి కూడా కొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు కూడా వర్క్ చేసుకోవడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే మన ఛానల్ ఉద్దేశం కూడా అదే అనమాట. ఇంట్లో నేనైతే మన స్టార్టింగ్ మన ఛానల్ స్టార్టింగ్ నుండి కూడా నేను నాది అదే ఉద్దేశం అనమాట. అంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను చేసే వర్క్ అనేది మీకు చూపిస్తూ ఉన్నాను. అలాగే నాలాగే ఇంట్లో పనులు చేసుకుంటూ కుట్టే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే బద్ధకం రాకుండా మన నేను చేసే వర్క్ని బట్టి వాళ్ళు కూడా కొంచెం మోటివేషన్ అవుతారు అని చెప్పేసి నా ఫీలింగ్. అలాగే కొంతమంది అలానే ఫాలో అవుతారనమాట మన వీడియోస్ని అయితే. మధ్యలో కొంచెం మధ్యలో మధ్యలో వేరే వేరే డిస్టర్బెన్స్ ఉన్నా కూడా నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసిన పర్పస్ అయితే అదే అనమాట. ఇంట్లో పనులన్నీ చేసుకొని మనం వర్క్ అయితే చేసుకోవాలి. ఇంట్లో పనులు చేసుకోకుండా ఇంకే పని చేయాలన్నా కూడా కుదరదు కదండి. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. మనం వర్కర్స్ని పెట్టుకొని చేయించుకునే అంత అయితే మనకు ఉండదు కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి. అలాగే మనకి మనీ వచ్చే పని కూడా మనమే చేసుకోవాలి కాబట్టి అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే హెల్త్ చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఫస్ట్ నుండి మన వీడియోస్లో అయితే మీరు చూస్తూనే ఉన్నారు, అలాగే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే చాలామంది అలానే కనెక్ట్ అయ్యారనమాట మన ఛానల్కి. అంటే నేను డైలీ చేసే వర్క్ ఒక్కొక్క రోజు ఎన్ని పనులు చేస్తాననేది మీకు తెలుసు. అస్సలు ఖాళీ అనేదే ఉండదండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మరి ఇంత వర్క్ చేస్తున్నావు బాధ అనిపించదంటే ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాగే అలసిపోతాము. కానీ అలసిపోయినా కూడా తప్పదు కదండి, చేయాల్సిందే. ఒకరోజు చేయకపోతే నెక్స్ట్ డే అనేది మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చెప్పాను కదండి, ప్రతి వస్తువు కొనాలన్నా కూడా మనీ మెయిన్ అనమాట. ఇప్పుడు రేట్లు అలా పెరిగాయి. ముఖ్యంగా మనం మన పిల్లల్ని మంచి మంచిగా చదివించుకొని వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలంటే మనం ఖచ్చితంగా కష్టపడాలి. మనం పడిన కష్టం వాళ్ళు అనుభవించకూడదు. చిన్నప్పుడు ఏదైతే మనం మిస్ అయినామో వాళ్ళు మిస్ అవ్వకూడదు అంటే మనం ఇప్పుడు కష్టపడాలి. అండ్ ముఖ్యంగా హస్బెండ్ వైఫ్ ఇద్దరు కష్టపడితేనే మన పిల్లల్ని మనం హ్యాపీగా చూసుకోగలుగుతాము. లేదు అంటే చిన్నప్పుడు మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో మన పిల్లలు కూడా అలానే ఫేస్ చేస్తారు. అలాంటి లైఫ్ వాళ్ళకి మనం ఇవ్వద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇద్దరు కష్టపడాలి. అప్పుడే వాళ్ళకి మంచి ఫ్యూచర్ని అయితే ఇవ్వగలుగుతాము. అండ్ ఇవన్నీ కూడా నా ఉద్దేశం అనమాట. నేను ఏవైతే అనుకుంటున్నానో అవన్నీ మీకు చెప్తున్నాను. ఎవరైనా ఇప్పటికి కూడా ఖాళీగా ఉండి టైంపాస్ చేసే వాళ్ళైతే ఇక నుండైనా మార్చుకోండి. ఎందుకంటే ఏదో ఒక చిన్న పని మీరు ఇంట్లో ఉండి చేసేవి కూడా చాలా ఉన్నాయన్నమాట. అలాంటివి చేయడం వల్ల మనకే మంచి ఫ్యూచర్ ఉంటుంది, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుండైనా స్టార్ట్ చేసేసేయండి. నేనైతే బ్లౌజులు అయితే కుట్టేశానండి. టైం వచ్చేసి అప్పటికి ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది సండే రోజు. అండ్ ఇంకా స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే నేను వీడియో షూట్ చేయట్లేదు. ఇంకా బ్లౌజులన్నీ అంటే మూడు బ్లౌజులు కంప్లీట్ చేశాను. యాక్చువల్గా అయితే నేను ట్వెల్వ్ థర్టీ నుండి లేదా వన్ ఓ క్లాక్ నుండి సిక్స్ వరకు త్రీ బ్లౌజెస్ కుట్టాలి అనుకున్నాను. అయితే ఆ రోజు ఎందుకు అంత లేట్గా అంటే నేను వన్ అవర్కి ఒక బ్లౌజ్ కుట్టగలను, కానీ సండే కదండి, రోజు ఫుల్గా వర్క్ ఉంటుంది. డైలీ చాలా బ్లౌజులు కుట్టుతున్నాను. ఇంకా సండే రోజైనా కొంచెం స్లోగా కుడదామని చెప్పేసి సిక్స్ వరకు టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. అలాగే మధ్యలో ఇంకా కస్టమర్స్ రావడం, వాళ్ళతో మాట్లాడడము, తర్వాత మా హస్బెండ్తో ఫోన్లో మాట్లాడుకుంటూ నెమ్మదిగా కుట్టడం, అలా అలా టైంపాస్గా నేను కుట్టేస్తాను అనమాట త్రీ బ్లౌజెస్ పెద్దగా ఎఫెక్ట్ పడకుండా. సండే కదండి, మరి సండే రోజు కూడా ఫుల్ వర్క్ చేస్తే ఇంకా మనకి రెస్ట్ అనేదే ఉండదు కదా. ఖచ్చితంగా మన మైండ్కి మన బాడీకి కొంచెం రెస్ట్ అయితే ఇవ్వాలి. రెస్ట్ లేకుండా చేస్తే మనం ఇప్పుడు ఎంత చేసినా కూడా తర్వాత మళ్ళీ హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. ఇది నేను కాదు, మా హస్బెండ్ అయితే నన్ను ఎప్పటికీ అంటూ ఉంటారు, ఎందుకంత హెవీగా వర్క్ చేస్తావు అని చెప్పేసి. కానీ తప్పదు కదా, చేయాల్సిందే. కానీ రెస్ట్ అయితే తీసుకోవాలి. ఈ వన్ వీక్ టెన్ డేస్ నుండి అయితే కొంచెం నాకు రెస్ట్ అనేది తగ్గిపోయిందండి. నిద్ర కూడా సరిపోవట్లేదు. నైట్ నిద్ర కూడా చాలా తక్కువ పోతున్నాను అనమాట. దానివల్ల మన ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది. అందుకనే నిద్ర అయితే ఖచ్చితంగా పోవాలి. ముఖ్యంగా మనం నిద్ర అలాగే వాటర్ ఎక్కువ తాగాలి, అప్పుడే మన హెల్త్ అయితే బాగుంటుంది. ఈ మధ్యలో వాటర్ తాగడం తగ్గించాను, అలాగే నిద్ర సరిగా పోవడం లేదు. దానివల్ల ఏమ ఏమవుతుందో హెల్త్ అనేది కొంచెం భయంగా ఉంది. కానీ ఇప్పటి నుండి అయినా ఇంకా రెగ్యులర్గా వాటర్ బాగా తాగాలి అని డిసైడ్ చేసుకున్నాను. మధ్యలో కొంచెం వర్క్ వల్ల ఒక్కొక్కసారి నాకు వర్క్ టెన్షన్లో వాటర్ తాగడం కూడా మర్చిపోతున్నాను అనమాట. ఎప్పుడైనా దాహం వేస్తేనే తాగుతున్నాను, కానీ అలా కాకూడదు. మనం నార్మల్గా కూడా వన్ అవర్కి ఒక బాటిల్ లాగా, లేదంటే హాఫ్ బాటిల్ అంటే ఏమంటారు హాఫ్ లీటర్ వాటర్ అయినా లేదా వన్ లీటర్ బాటిల్తోనైనా తాగేసేయాలి. అప్పుడు మనం హెల్తీగా ఉంటాము. లేదంటే వాటర్ లెవెల్ తగ్గిపోయి ఇంకా నీరసం అయిపోతుంది అనమాట, డీహైడ్రేషన్ అయిపోతుంది బాడీ అంతా కూడా. అండ్ ఇప్పుడైతే బ్లౌజులు రేపటి కోసం అయితే తీసుకుంటున్నాను. రేపు మనం బ్లౌజులు కట్ చేసుకోవాలి కదా, ఇంటికాడ కట్ చేద్దామని చెప్పేసి ఇంకా బ్లౌజులు కొన్ని తీసుకుంటున్నాను. అయితే సండే రోజు కదా, ఇంకా తొందరగానే ఇంటికి వెళ్దామని అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. హెమ్మింగ్ అమ్మాయి అయితే ఈరోజు ఇంకా రమ్మనలేదు, నేను రేపే ఇచ్చేస్తాను ఆ మూడు బ్లౌజులు కూడా. ఇప్పుడైతే రేపటి కోసం ఒక నాలుగైదు బ్లౌజులు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఆ బ్లౌజులన్నీ కూడా ఇంటికాడ కట్ చేసుకొని పెట్టుకోవాలి రేపటి కోసము. అండ్ అలాగే ఏ రోజు ఎన్ని కుట్టాలి, ఏ రోజు ఇంకా ఏ రోజు నేను అర్జెంటుగా ఇవ్వాలి, అవన్నీ చూసుకొని మిగిలినవన్నీ తీసుకుంటున్నాను అనమాట. అంటే అర్జెంట్ అర్జెంటుగా ఉన్నాయన్నీ తీసుకుంటున్నాను. దాదాపు ఫ్రైడే సాటర్డే వరకు కూడా నాకు చాలా బ్లౌజులు అయితే ఉన్నాయి. అవి అవుతాయా లేదో తెలియదు. ఒక్కొక్కరి మూడు నాలుగు ఉన్న వాళ్ళకి ఒకటి రెండు మాత్రమే కుట్టిస్తున్నాను, మిగిలినవి తర్వాత కుట్టిస్తాను అంటున్నాను అనమాట. అలా నాకు కొంచెం వర్క్ అనేది తగ్గించుకుంటున్నాను. లేదంటే మరీ హెవీగా అయిపోతే మై ఇంకా మెంటల్ టెన్షన్ అయితే వస్తుంది అనమాట. ఏ వర్క్లోనైనా టెన్షన్ ఉంటుందండి, ఏ వర్క్లోనైనా ఖచ్చితంగా ఉంటుంది, దేనికి సంబంధించింది దానికి. కానీ మనం దాన్ని కొంచెం తక్కువ చేసుకోవడానికి చూసుకోవాలి. నేను ఇప్పుడు అలానే అనమాట. కొంతమందికి అర్జెంటుగా ఉన్న వాళ్ళకి మాత్రం కుడుతున్నాను. ఇంకా తర్వాత ఒకవేళ రెండు మూడు బ్లౌజులు ఇచ్చిన వాళ్ళకి మాత్రం ఒకటి రెండు కుట్టించి మిగిలిన తర్వాత ఇస్తాను అని చెప్పి కొంచెం చెప్పుకోవాలి మనమే. లేదంటే ఆ వర్క్ టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. దా అసలే మనకి మైగ్రేన్ ఇంకెక్కువ అయిపోతుంది. అందుకనే ఇంకా మా వారైతే నన్ను ఒకటే తిడుతూ ఉంటారు, ఇంకా వాటర్ తాగు వాటర్ తాగు వాటర్ తాగు, ఒక బ్లౌజ్ అవ్వంగానే రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అని చెప్పేసి. ఒక్కొక్కసారి రెస్ట్ తీసుకుంటాను, కానీ ఒక్కొక్కసారి మాత్రం అస్సలు గ్యాప్ ఇవ్వను అనమాట. నాన్ స్టాప్గా కూర్చొని కుడతాను. కానీ మనం ఒకటే తిరిగా కూర్చొని కుట్టడం వల్ల కూడా హెల్త్ సమస్యలు అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత లేచి అటు ఇటు నడవాలి. నేనేంటంటే మనం ఒక బ్లౌజ్ కుట్టేటప్పుడు నేను ఒక త్రీ టైమ్స్ అయితే ఓవర్లాక్ చేసుకోవడానికి లేస్తాను. అలాగే వాటరు బాటిల్ పెట్టుకోకుండా ఈ మధ్యలో గ్లాస్తో పెట్టుకుంటున్నాను. ఆ గ్లాస్ వాటర్ ఒకసారి తాగేస్తున్నాను కదా, మళ్ళీ వాటర్ తెచ్చుకోవడానికి లేచి తెచ్చుకుంటున్నాను అనమాట. అలా చేయడం వల్ల కూడా మనం అటు ఇట్లు లేచి నడిచినట్టుగా ఉంటుంది అనమాట. అలా కూడా చేయాలి. మరీ ఒకటే దగ్గర కూర్చున్నా కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి.
ఏ కష్టం చేసినా అంటే ఏ పని చేసినా కూడా దానికి రిలేటెడ్గా ఏదో ఒక ప్రాబ్లమ్స్ అయితే హెల్త్ సమస్యలు అయితే వస్తాయండి ఖచ్చితంగా. రాకుండా ఏమి ఉండవు, మనం రాకుండా చూసుకోవాలి అంతేకాని వచ్చేటివి వస్తూనే ఉంటాయి. అండ్ ఇప్పుడైతే ఇంకా అవన్నీ ఏం సదరలేదండి, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి. మార్నింగ్ కొంచెం తినేసి వచ్చాను నేను, అంటే ట్వెల్వ్కి అట్లా. ఇంక ఇప్పుడు సిక్స్ అలా అవుతుంది, ఇంకా వెళ్ళిపోయాను నేనైతే షాప్ దగ్గర నుండి. టైం చూపిస్తాను చూడండి, టైం అయితే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఈ టైంకి అయితే ఇంటికి వచ్చాను. చూసారా సిక్స్ ట్వంటీ అవుతుంది. ఈ టైంకి అయితే వచ్చానమాట. నేను సిక్స్ అనుకున్నాను కానీ సిక్స్ ట్వంటీ అయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో కూడా నేను ఏం ఖాళీగా ఉండను, వర్క్ అయితే ఉంటుందన్నమాట. అయితే షాప్ దగ్గర నుండి తెచ్చిన లైనింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీస్తున్నాను. అవన్నీ తీసి నేను ఇప్పుడు పిండి ఆరబెట్టేసుకోవాలి. అండ్ ఈరోజు అయితే పిల్లలకి ఎగ్స్ అయితే తీసుకున్నాను. పిల్లలకి కూడా కొంచెం ఇంకా హెల్తీ ఫుడ్ ఇవ్వాలి అని చెప్పేసి మళ్ళీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. రోజు వాళ్ళకి ఉడకబెట్టి ఇవ్వాలి అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అంటే మనకి పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్తారు కదా, వెళ్ళే ముందు ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టిస్తున్నాను డైలీ. ఇప్పుడైతే ఈ లైనింగ్లన్నీ తీసుకుంటున్నాను. తీసుకొని అయితే ఇవి పిండి ఆరేసేయాలి. మనం ఇంట్లో పని ఉంటుంది కదా, ఈరోజు సండే ఏదో ఒక ఇంకా వంట చేయడం అది ఉంటుంది కదా, ఇంకా వంట చేసుకునేంతలోపు ఇవైతే ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం అంటే వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, నాలుగు ఐదు బ్లో ఐదు లైనింగ్లు అయితే తీసుకొచ్చాను. ఇవైతే పిండేస్తాను. ఇదిగోండి ఎగ్స్ అయితే ఆల్రెడీ మార్నింగ్ అయితే ఉడకబెట్టి పెట్టాను పిల్లలకి, ఇంకా రోజు పెట్టాలని డిసైడ్ అయ్యాను. అలాగే మొన్న మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పాను కదా, మా ఫ్రెండ్ వచ్చినప్పుడైతే ఇదిగోండి ఇంకా ఇలా ఈమేమో తినేటి తెచ్చిందనమాట పిల్లలకి. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న కేక్ కేకులు తర్వాత ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా తీసుకొచ్చింది, కోన్ ఐస్ క్రీమ్స్. అవన్నీ అయితే పిల్లలు తినేశారు. ఎప్పుడు వచ్చినా చాలా తెస్తూ ఉంటుంది. అలాగే నేను వెళ్ళినా కూడా తీసుకెళ్తూ ఉంటాను వాళ్ళ పిల్లలకి కూడా, ఇంకా అది రొటీనే కదా. ఇదిగోండి ఇంటికి వచ్చేసరికి చూసారా ఎంత పని ఉందో. మార్నింగ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ చపాతీ చేశాను, ఒకటి ఉంది. వాళ్ళని ఉండమంటే వాళ్ళకి ఈరోజు అర్జెంట్ అంటే ఏదో, ఇంకా అందుకని వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఏం చేశానంటే, సరేలే వాళ్ళు ఏ పనికైతే వచ్చారో ఆ పనికి ఆ పని కంప్లీట్ చేసుకోవాలి కదా, మన కోసం ఉండమంటే ఎలా అంటారు అని ఓకే లైట్ తీసుకున్నాను. మా ఫ్రెండ్ నా దగ్గర కూడా సారీస్ అయితే తీసుకుంది. అంటే ఇక్కడికి రాకముందే ఆల్రెడీ ఫోన్లోనే సెలెక్ట్ చేసుకొని తీసుకుంది. వాటినైతే బ్లౌజులు కుట్టమంది కానీ నాకు టైం లేదే అని చెప్పాను. ఇంకా సరే తర్వాత అయినా కుట్టి పంపించు, కొరియర్ చేయి అని చెప్పేసి వెళ్ళిందనమాట. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇదిగోండి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను ఇంటికి వచ్చిన తర్వాత. మీరు అనుకోవచ్చు, అక్క మరి నీకు అలసిపోవా అంటే నేను ఎందుకు అలసిపోనండి, నేను కూడా మనిషినే కదా, చాలా అలసిపోతాను. అయినా కూడా నేను చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు షాప్లో వర్క్ చేసి వచ్చి బెడ్ మీద పడుకున్నాను అంటే అస్సలు లేవలేనండి నేను. అందుకే అస్సలు బెడ్ వైపే చూడను, అస్సలు పడుకోనే పడుకోను. షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఒకసారి నేను ఇలా పడుకున్నాను అంటే ఇంక అస్సలు లేవలేను నేను, అంత ఎఫెక్ట్ అయిపోతుంది అనమాట బాడీ మొత్తము. మీరు ఎప్పుడైనా గమనించారా లేదా కమెంట్ చేయండి. నేనైతే అస్సలు పడుకోనండి. నా బాడీ అంతా అలసిపోయి ఉంటుంది, మనసు అంతా ఇలానో ఉంటుంది అనమాట, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇంకా నేను షాప్ దగ్గర నుండి రాగానే అస్సలు పడుకోను. ఎప్పుడు పడుకుంటాను అంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యి వంట అది కంప్లీట్ చేసి అప్పుడు పడుకుంటాను, ఫ్రెష్ అప్ అయిపోయి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకొని అప్పుడు ఒకవేళ తినడానికి మాత్రమే లేస్తాను. ఇంకా అప్పటిదాకా అసలు లేవలేనమాట. నా హెడ్ కానీ ఇంకా అది నేను అసలు లేవలేను అనమాట. ఇంకా పడుకున్నాను అంటే అస్సలు లేవలేను, అంత నీరసం అయిపోతాను. అబ్బా ఎవరైనా ప్లేట్లోకి అన్నం తీసుకొచ్చి నాకు నోట్లో పెడితే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అట్లా చాలాసార్లు మా వారైతే పెట్టారులేండి, నాకు ప్లేట్లో అన్నం తీసుకొచ్చి పెట్టిన రోజులు ఉన్నాయి, తినిపించిన రోజులు చాలా ఉన్నాయన్నమాట. డైలీ పెడతా ఉంటారు. అంటే అంత అలసిపోతాను. నార్మల్గానే లేడీస్ అంటేనే సెన్సిటివ్ అండి, ఇంత కష్టపడితే ఇంకెలా అయిపోతారో మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే నా పొజిషన్లో చాలామంది మీరు కూడా కష్టపడుతూ ఉంటారు కాబట్టి మనకు ఆ టైంలో ఎలా ఉంటుంది అంటే ఎవరైనా ఒక ముద్ద అన్నం పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ కొంతమంది హస్బెండ్స్ పెడతారో లేదో తెలియదు, కానీ మా వారైతే నాకు చాలా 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 బాగా చూసుకుంటారు. నేను పడుకుంటే నాకు తీసుకొచ్చి తిని తినబెడతారనమాట. ఇంత కష్టపడుతున్నావు ఎందుకు, అంత కష్టం అవసరమా అని కూడా అంటూ ఉంటారు. కానీ నేనేంటంటే నా పిల్లల కోసం మా హస్బెండ్ కోసం చేస్తూ ఉంటానన్నమాట, ఎంత కష్టమైనా కూడా. అలాగే చెప్పాను కదా, అస్సలు పడుకోను అనమాట. నేనైతే వచ్చి పడుకున్నాను అంటే ఇంక అస్సలు లేవలేను. ఈ సండే రోజనే కాదు, ప్రతిరోజు నైట్ రాగానే నేను అస్సలు పడుకోను.
ఇంకా రోజు కూడా షాప్ దగ్గర నుండి రాగానే నేను ఎయిట్ థర్టీకి వచ్చిన నైన్కి వచ్చిన షాప్ దగ్గర నుండి రాగానే వంట లేకపోతే అంట్లు ఏమైనా ఉంటే అవన్నీ కడిగేసి ఇల్లంతా ఊడ్చేసి ఇంకేం పని లేదు అనుకున్నప్పుడు ఇక ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పడుకుంటాను. ఇంకా పడుకున్నాను అంటే అస్సలు లేవాలనిపించదండి, అలానే ఉండిపోవాలనిపిస్తుంది, అట్లా ఉంటుందన్నమాట. ఇంకా నేను అందుకే పడుకోను అనమాట. ఇప్పుడు చూసారా చెమటలు అయితే ఎలా వస్తున్నాయో. అండ్ అంట్లన్నీ క్లీన్ చేశాను, రైస్ రైస్ పెడదామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అవన్నీ కూడా ఆరబెట్టేశాను కదా, చూసారు కదా తీగ మీద. ఇక బట్టలన్నీ చూసారా, నిన్నటి బట్టలు ఇవన్నీ పిల్లలు ఫోల్డింగ్ చేస్తారేమో అనుకున్నాను కానీ అస్సలు చేయలేదండి. ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసి మళ్ళీ ఇక వంట దగ్గరికి అయితే వచ్చాను. అయితే వంట చేసే ముందు టీ అయితే తాగుతున్నాను, కొంచెం హెడేక్గా ఉందని చెప్పేసి. అయితే దాంట్లో అల్లం అయితే కొంచెం వేసుకొని కొంచెం స్ట్రాంగ్గా అయితే టీ టీ అయితే పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ నుండి ఏమీ తినలేదు కదా, ఇంకా ఇప్పుడైతే ఆ టీ అయితే తాగేస్తాను. అండ్ ఎగ్స్ అయితే అక్కడ పెడితే పగిలిపోతాయేమో అని చాలా భయంగా ఉంది. అలాగే ఆ ట్రే అయితే ఆంటీకి అయితే ఇవ్వాలి. ఒక ఆంటీ అయితే ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారనమాట బయట, రోజు తీసుకొని వచ్చి షాప్ దగ్గర తీసుకున్నాను. ఇంకా ఆ ట్రే అయితే ఆంటీకి అయితే ఇవ్వాలి. మనీ కూడా ఇంక ఇవ్వలేదు, రేపు ఇస్తాను ఆంటీ అని చెప్పాను. ఎందుకంటే రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటా, పరిచయం కాబట్టి. సరే అమ్మా అని చెప్పేసి అందనమాట. ఇంకా ఎగ్స్ అన్ని ఈ బౌల్లో పెట్టేసి ఒక సైడ్కి పెట్టేస్తాను. ఎందుకంటే అక్కడ పెడితే నాకు పిల్లలు ఏ అటు ఇటు ఏడ పగలగొడతారో అనిపిస్తుంది. అలాగే మళ్ళీ ట్రే కూడా ఆంటీకి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా తీసి దీంట్లో పెట్టేసుకుంటున్నాను ఎగ్స్ అన్నీ కూడా. అండ్ ఈరోజు అయితే సండే కదా, ఇంకా చికెన్ అయితే తినాలనిపించట్లేదు. ఈ మధ్య చికెన్ తింటే నాకు ఎందుకో తెలియదు బాడీ పెయిన్స్ ఎక్కువైపోతున్నాయి. ఆటోమేటిక్గా బాడీ పెయిన్స్ అయితే వస్తాయి నాకు తెలుసు చికెన్ తిన్న ప్రతిసారి. కానీ నేను ఒకటి అబ్జర్వ్ చేశానమాట. ఏంటి అంటే నేను సండే రోజు చికెన్ తిన్నాను అనుకోండి, మండే రోజు అది ఎఫెక్ట్ అనేది నాకు తలపైన చూపిస్తుంది అనిపిస్తుంది. అంటే ఇంకా తల ఎక్కువ తిప్పినట్టు అవ్వడము, తల అంతా భారంగా ఉండడము, అసలు ఏదోలా ఉంటుందండి మండే రోజు అంతా కూడా. ఇది నేను దాదాపు ఒక త్రీ మంత్స్ నుండి అబ్జర్వ్ చేస్తున్నాను. మా వారితో చెప్తున్నాను కానీ నేను చికెన్ తినడం వల్లనే ఇలా అవుతుంది అని నేను కూడా అనుకోలేదు. నార్మల్గా ఎందుకో తెలియదు నాకు మండే రోజు ఇలా అవుతుంది ఇలా అవుతుంది ప్రతిసారి అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ నాకు మొన్న ఎందుకు అనిపించింది అనమాట. అంటే అంతకుముందు నేను ఏమనుకున్నానంటే ఒకవేళ నేను సండే రోజు ఎక్కువ పనులు చేసుకుంటూ ఉంటాను కదా, ఇంట్లో క్లీనింగ్ కానీ లేకపోతే బట్టలు ఫోల్డ్ చేయడం కానీ, ఒకవేళ కొంచెం ఖాళీగా ఉంటాను కానీ కాబట్టి కొంచెం ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల ఇలా అవుతుందేమో అని నేను అనుకున్నాను. కానీ నాకు ఇది కూడా ఒక డౌట్ అయితే వస్తుంది. ఇది డౌటే, మరి అది నిజమా కాదా కూడా నాకు ఇంకంత క్లారిటీగా తెలియదు. కానీ చికెన్ తిన్న నెక్స్ట్ డేనే అలా జరుగుతుంది ఏంటి అని నాకు అనిపించింది అనమాట. ఎలా అంటే మొన్న సాటర్డే రోజు మా ఫ్రెండ్ వాళ్ళైతే వచ్చారు కదా, ఇంకా సండే రోజు ఇది కదా, సన్ సాటర్డే రోజు నేను చికెన్ అయితే వండాను అనమాట. వాళ్ళు వచ్చారని చెప్పేసి నైట్ షాప్ దగ్గర నుండి వచ్చేసి చికెన్ వండాను. ఆ చికెన్ నైట్ తిన్నాం కదా, ఇది వచ్చేసి సండే రోజు. ఇంకా సండే రోజు నేను షాప్కి వెళ్ళి కుడుతూ ఉంటే ఏదోలా అయిపోతుందండి నాకు, అసలు మైండ్ అసలు పనిచేయట్లేదు. ఇక మళ్ళీ నేను ఎప్పుడైతే సండే రోజు చికెన్ తిని మండే రోజు నాకు షాప్కి వెళ్ళిన తర్వాత ఎలా అవుతుందో సేమ్ అదే సిచ్యువేషను నాకు సాటర్డే రోజు నేను చికెన్ తిని సండే రోజు షాప్కి వెళ్ళినప్పుడు అసలు కుడతానా లేదా అన్న డౌట్ వచ్చింది ఫస్ట్ బ్లౌజ్ కుట్టేటప్పుడే. ఆ రోజు నాకు అర్థమైంది, ఎందుకు మరి నేను నిన్న ఏం తిన్నాను, చికెన్ తినడం వల్ల ఇట్లా అవుతుందా అని నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. మీకు ఎవరికైనా ఇలా అనిపిస్తే చెప్పండి. నాకైతే ఈ విషయంలో మాత్రం నేనైతే అనుకుంటున్నాను అనమాట, చికెన్ తినడం వల్లే నాకు ఇట్లా కొంచెం ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి. ఇక అందుకని మా వారికి ఇలా అని చెప్పేసరికి మా వారు ముందే చికెన్ వద్దు వద్దు అంటున్నారు. నాకేమో మటను అవన్నీ అసలు ఇష్టం ఉండదండి. ఫిష్ కూడా నాకు భయం, చాలా భయము, అవి ముళ్ళు ఉంటాయి అని చెప్పేసి.
నాకే తినడానికి భయం, ఇంకా పిల్లలకి అసలు పెట్టలేము పెట్టలేను. ముళ్ళు లేనివి కూడా ఉంటాయంట, కానీ ఇంకా మా వారేమో ఇంటి దగ్గర ఉండరు, ఇంకా తనకేమో టైం ఉండదు తేవడానికి. చికెన్ అనుకోండి పక్కన ఇక్కడ షాప్కి వెళ్ళేసి మటన్ అయినా పక్కన షాప్కి వెళ్ళి తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా అలా అయిపోతుందనమాట. అలా నాకు అది కాక నాకు చికెన్ అంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి ఎక్కువ చికెనే తింటూ ఉంటాను. చికెన్ తినడం వల్ల నాకు ఇలా అనిపిస్తుంది అని నాకు డౌట్ అనమాట. అది మా వారికి చెప్తే ఇంకా తిట్టేశారనమాట, చికెన్ వద్దు అంటే చికెను చికెన్ అంటావు అని చెప్పేసి. అందుకనే ఈ సండే అయినా కూడా సండే వండట్లేదు, కానీ సాటర్డేనే ఆల్రెడీ తినేసాం కదా. మా ఫ్రెండ్ వాళ్ళు వస్తే వాళ్ళకి వండాను, నేను కూడా తినేసాను కదా. అయినా కూడా ఇక సాటర్డే రో సండే రోజు ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు అని చెప్పేసి ఇంకా ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అందుకనే ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి ఉడకబెడతాను నేను, ఎందుకంటే పగలకుండా ఉంటాయి. ఇంక ఇప్పుడు చిన్నోడైతే ల్యాప్టాప్లో ఏమో చూస్తున్నాడు ఇక వాడైతే. ఇప్పుడైతే నేను టీ తాగుతూ వాడికి కొంచెం ఇచ్చాను, మరీ ఎక్కువైపోయినాయి అనమాట. మా వారేమో ఈవినింగ్ టైంలో టీ బయటనే తాగుతారు, ఇంటికి వచ్చిన తర్వాత తాగరిక. అందుకని ఇదిగోండి మొత్తానికైతే ఆల్మోస్ట్ అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంటే అన్ని పనులు అంటే ఇంకా వంట ఉంది. ఇదిగోండి బట్టలన్నీ ఫోల్డ్ చేశాను, ఇంకా ఇల్లంతా ఊడ్చి నీట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇక ఫ్రెష్ అప్ అయి వస్తానండి. ఫ్రెష్ అప్ అయి వచ్చినాక వంట చేస్తాను. యాక్చువల్గా అయితే వంట చేసి ఫ్రెష్ అప్ అయ్యేదాన్ని, కానీ అసలు ఓపిక లేదు, ఏదోలా ఉందనమాట. అందుకనే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇదిగోండి వంట కోసం అయితే ఇంకా బాస్మతి రైస్ నానబెట్టాను. అలాగే ఇంకా టమాటాలు కూడా ఉడక అంటే సారీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి అన్నీ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు అలాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టేసాను. ఆయిల్ పెట్టి సారీ వాటర్ పెట్టేసి దాంట్లో అన్నీ కూడా మసాలాలు వేసేసాను. ఇవేమో రైస్లో వేసుకోవడం కోసం ఉంచాను అనమాట. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఎగ్స్ అంటే ఎగ్ బిర్యానీ కాబట్టి ఇంకా ఎగ్స్ అయితే ఇలా పొట్టు తీసి కొంచెం కారము కొంచెం ఉప్పు వేసి ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా గుజ్జునైతే వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా దీంట్లో అన్ని మసాలాలు అయితే వేసుకోవాలి కొంచెం ఫ్రై అయిన తర్వాత. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. అండ్ దీంట్లో మసాలాలు ఇంతకుముందు అన్నీ తీసి పెట్టుకున్నాను కదా, రైస్ అంటే వాటర్లో వేయగా ఇంకా కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు ఈ కర్రీలో అయితే వేసేసుకుంటున్నాను. అండ్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ అనిపిస్తుంది కానీ మనము రైసు అవి ఎగ్స్ వేసిన తర్వాత కరెక్ట్గా సరిపోతాయి. అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసాను ఒక నాలుగు. అండ్ పుదీనా కూడా వేసేసాను. పుదీనా అయితే కొంచెమే ఉండే, నేను చికెన్లో వేసాను, అయిపోయింది. కొంచెం ఉంటే ఇంక ఇప్పటికి దీంట్లో వేసేసాను అనమాట.
అలాగే దీంట్లో పెరుగు కూడా మన ఇష్టం అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇదిగోండి ఇదైతే కొంచెం ఫ్రై అయిపోయింది కదా. దీంట్లో అయితే ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారము, ధనియాల పౌడరు అండ్ జీలకర్ర పౌడరు, తర్వాత ఇంకా గరం మసాలా, ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. అండ్ బిర్యానీ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ఇంతకుముందు మరి సాంబార్ కారం ఉండే కాబట్టి నాకు కారం ఒకటే వేస్తే నాకు అన్ని మసాలాలు వేసిన ఫీలింగ్ ఉండేది, అంటే అన్ని దాంట్లోనే ఉంటాయి కాబట్టి. ఎప్పుడైతే సాంబార్ కారం అయిపోయిందో ఇంకా అన్నీ సపరేట్గా వేయాల్సి వస్తుంది. అండ్ తర్వాత ఒక హాఫ్ ప్యాకెట్ పెరుగు వేసుకున్నాను. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేటప్పుడు కారం తీసుకురమ్మందామని చెప్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఇంకా కొరియర్ అయినా చేయమని చెప్పాలి మా ఫ్రెండ్ని అయితే, ఎందుకంటే గుంటూరు సాంబార్ కారం చాలా బాగుంటుంది టేస్ట్, ఇంకా మా ఊరి కారం కంటే కూడా బాగుంటుంది, ఇంకా స్పెషల్ కదా గుంటూరు కారం అంటే. ఇంక ఇప్పుడైతే ఎగ్స్ దీంట్లో వేసి ఫ్రై చేస్తుంటే ఒక ఎగ్ అయితే పోయింది. ఇంక మొత్తానికైతే ఆ ఉడకబెట్టిన రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ రైస్ని దీంట్లో వేసాను. ఇంకా అదంతా వీడియో షూట్ చేయలేదు. తర్వాత అయితే కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం నెయ్యి పైన వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని దమ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టేసుకుంటే ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అండ్ ఈరోజు వీడియో లెంతీగా ఉండొచ్చు కానీ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. అలాగే లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్ వీడియో చూడండి, దాంట్లో ఒక మంచి ఆఫర్ అయితే పెట్టాను అనమాట మీకు. ఇప్పుడైతే బిర్యానీ అయితే అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత అయితే తింటున్నాము. మా వారైతే నేను ఇప్పుడు తినను అన్నారు, మా వారు కూడా వచ్చేసారు. అండ్ మేము పిల్లలు నేనైతే తింటున్నాం అనమాట. ఇంకా ఆకలిగా ఉంది అని చెప్పేసి, ఎందుకంటే మార్నింగ్ నుండి సరిగ్గా తినలేదు కదా. షాప్ దగ్గర నుండి వచ్చి టీ తాగాను కానీ అన్నం ఇంకా తినలేదు ఆ టైంకి. ఇప్పుడు వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. సెవెన్ కాదండి, సెవెన్ థర్టీ ఎయిట్ లోపు అవుతుంది, టైం కరెక్ట్గా చూడలేదు. ఇంక ఇప్పుడైతే బిర్యానీ తింటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Bye bye.